తెలంగాణ శాసనసభ ఈరోజు అట్టుడికిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ ఫార్ములా రేస్ మీద జరిగిన అవకతవకలపై కేటీఆర్ మీద ఏసీబీ కేసు నమోదు చేసిన పరిస్థితి కూడా తెలిసిందే. ఏ వన్గా కేటీఆర్ని ఆ కేసులో చేర్చింది. అయితే ఇదే అంశం పట్ల శాసనసభలో చర్చ జరగాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పట్టుబట్టడంతో చర్చకు సభాపతి ఆమోదించడం జరిగింది. ఇక ఇదే అంశం పట్ల ఈ సభలో వాగ్వాదం చోటు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకానొక దశలో ఇక మాజీ మంత్రి హరీష్ రావు మార్షల్స్ను కూడా నెట్టివేసి స్పీకర్ వైపు దూసుకు వెళ్ళిన పరిస్థితి కూడా కనిపిస్తోంది. ఇక చాలా ఉద్రిక్త పరిస్థితులు అసెంబ్లీలో చోటు చేసుకున్న పరిస్థితి. ఇక పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఇక భూభారతి బిల్లుని ఆమోదించారు, ఆమో సభ ముందు ప్రవేశపెట్టారు, స్పీకర్ దాన్ని ఆమోదించారు. ఆ తర్వాత జరిగిన ఈ ఈ ఫార్ములా రేసులో ఏం అవకతవకలు జరిగాయి, ఎందుకు యాభై ఐదు కోట్ల రూపాయల నిధులు విదేశాలకి పంపించబడ్డాయి, ఏ రూపంలో పంపించబడ్డాయి, ఆర్బీఐ అనుమతులు ఉన్నాయా, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పర్మిషన్లు ఉన్నాయా, ఈ మొత్తం వ్యవహారంలో ఎంతవరకు అధికార దుర్వినియోగం అయింది అనే అంశం పట్ల అసెంబ్లీలో లోతైన చర్చ జరిగింది. ఇక అన్ని నిబంధనలకు లోబడే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని బీఆర్ఎస్ పార్టీ అంటుంటే, దీంట్లో చాలా వరకు అవినీతి జరిగింది, అవకతవకలు జరిగాయి, ఎలాంటి అనుమతులు తీసుకోలేదు, అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఇలాంటి కార్య కార్యకలాపాలకు పాల్పడ్డారు, ఇదిగో సాక్ష్యం అని చెప్పి అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ సభ ముందు చూపిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ ఇద్దరి వాగ్వాదాల మధ్య సభ వాడివేడిగా కొనసాగిన పరిస్థితి కూడా మనం చూసాం. ఇక ఇదే అంశం పట్ల ఇటు కోర్టులో విచారణ కొనసాగుతుంది కాబట్టి ఆ విచారణ ఎంతవరకు వస్తుంది, ఎవరికి అనుకూలంగా ఉంటుంది, ఆ తర్వాత మరింత లోతైన చర్చ జరిగే అవకాశం ఉంది కాబట్టి ఇక సభని స్పీకర్ రేపటికి వాయిదా వేయక తప్పని పరిస్థితి నెలకొంది.